ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్య ధ్యానంలోనికి వెళదాం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, గొప్ప దేవ, ఈ శనివారపు పూట ఈ విజ్ఞాపన ప్రార్థనలు తండ్రి మీరు తోడుగా ఉండి నడిపించినందుకు స్తోత్రాలు. మా ప్రార్థన ఆలకించి జవాబు మీరు దయచేస్తున్నందుకు వందనాలు. పాటల ద్వారా నేను మహింపరిచున్నాము తండ్రి. నీ శ్రేష్టమైనటువంటి మాటలు మేము వినుటకు ఆశ కలిగి ఉంటుండగా ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరచు దేవుడా, మా ఆశని నీ వాక్యము ద్వారా తండ్రి తీర్చమని ప్రార్థిస్తున్నాము తండ్రి. బహుసూటిగా నాతో మాతో మీరు మాట్లాడండి తండ్రి. నీ మహిమతో తండ్రి మందిరాన్ని మీరు నింపి మాకు నాయన తండ్రి ఆత్మీయమైనటువంటి ఆహారాన్ని దయచేసి నీ కృపలో, నీ దయలో, నీ ప్రేమలో మమ్మల్ని మీరు ముందుకు నడిపించి బలపరచి స్థిరపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమయు ఘనతయు ప్రభావములు కలుగునుగాక, ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన శక్తివంతమైన ప్రశస్తమైన నామమున ఈ శనివారపు విజ్ఞాపన ప్రార్థన కూడికలో దూరాన సమీపాన నా దేవుని మాటలు ఆలకిస్తున్న ప్రియ దేవుని బిడ్డలైన మీ అందరికీ నా నిండు హృదయపూర్వకపు వందనములు, ప్రత్యేక శుభములు తెలియపరుస్తున్నాను. సర్వోన్నతమైన స్థలములో నుండి నా ప్రభు నిన్ను సమృద్ధిగా ఆశీర్వదించి దీవించును గాక, ఆమేన్. యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనం ఒకసారి ధ్యానం చేద్దాం. కొద్ది నిమిషాలు ప్రాముఖ్యమైనటువంటి సమయంలోకి మనం వచ్చున్నాం గనక దేవుని మాటలు మనం శ్రద్ధగా ఆలకిద్దాం. యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనంలోనే మనం చూడగలిగినట్లయితే, నీవు పవిత్రుడవై యథార్థవంతుడమైన ఎడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. హల్లెలూయా. ఈరోజు ప్రాముఖ్యంగా మనం చూడగలిగినట్లయితే దేవుడు ఈ మధ్యాహ్న కాల సమయంలో మనకు తెలియపరుస్తున్నటువంటి మాటలు, నీ నివాస స్థలమును వర్ధిల్ల చేస్తాడంటండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, మన కుటుంబమును దేవుడు వర్ధిల్ల చేయగలిగితే, మన కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించగలిగితే, మన కుటుంబంలో దేవుని యొక్క కృప, దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క భక్తి మనం ఉండగలిగినట్లయితే, కలిగి ఉండగలిగినట్లయితే తప్పకుండా మన జీవితాలు, మన యొక్క స్థితిగతులు దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. అందుకనే యోబు భక్తుడి ద్వారా దేవుడు తెలియపరుస్తున్నాడు, నీ నివాస స్థలమును వర్ధిల్ల చేస్తాడంటండి. యోబు గారి జీవితం మనందరికీ తెలుసుగా. సమస్తం ఉన్నప్పుడు కూడా దేవుని యందు అమితమైన భక్తి కలిగి ఉన్నాడు. ఏమీ లేనప్పుడు కూడా దేవుని యందు అమితమైన భక్తి కలిగే ఉన్నాడు. ఈనాడు మనం చాలా మందిని చూస్తూ ఉంటే వారికి సమస్తము ధనము, ఆస్తి, అంతస్తు, లేకపోతే ఘనమైనటువంటి స్థితిలో ఉన్నప్పుడు దేవుడు జ్ఞాపకం రాడు. ఎప్పుడైతే సమస్యలు తారుమారయ్యి, పరిస్థితి తారుమారయ్యి, ఒక రకమైనటువంటి శోధన, వేదన, వేరే వేరే కారణాలు ఎదురైనప్పుడు అప్పుడు దేవుడు చాలామందికి గుర్తొస్తూ ఉంటారు. కానీ నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైతే దేవుని యందు అమితమైన భక్తి కలిగి ఉంటారో వాడిని దేవుడు తప్పకుండా వర్ధిల్ల చేస్తాడండి. ఆ వర్ధిల్ల చేసే స్థితి ఎలాగుంటుందంటే, మన కుటుంబము ఉండటానికి కొంతే సమృద్ధిగా ఉన్నా కానీ సమస్తము దేవుడు దయచేస్తాడు. మన యొక్క జీవితంలో స్థితిగతుల్లో ఏ లోపం ఉందో, ఏ లోటు ఉందో, ఏ యొక్క ఇబ్బందులు ఉన్నాయో, ఏ సమస్యలు ఉన్నాయో తప్పకుండా దేవుడు వాటిని సరిచేసి తన కృపలో వర్ధిల్ల చేయును గాక. ఆమేన్. ఈ మాటలు మనం చూస్తూ ఉంటే న్యాయవంతుడైన దేవుణ్ణి ఎందరైతే జాగ్రత్తగా వెతికెదరో, అక్కడ న్యాయమైనటువంటి దేవుణ్ణి ఎందరైతే జాగ్రత్తగా వెతికెదరో, ఆయన్ను బ్రతిమాలు కొందరో అట్టి వారందరూ నివాస స్థలమును ఆయన తప్పకుండా వర్ధిల్ల చేస్తాడంటండి. హల్లెలూయా. మన జీవితాలు వర్ధిల్లాలని, మన కుటుంబాలు వర్ధిల్లాలని, మన నివాస స్థలాలు వర్ధిల్లుతూ ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుడు ఆలోచన కలిగి ఉన్నాడు. కనుక నీ నివాస స్థలములో ఏమి ఉంటే నీవు వర్ధిల్ల వర్ధిల్ల చేయబడతావు, ఏవి ఉంటే నీ నివాస స్థలములో దేవుని ఇష్టానుసారంగా ఉంటావు అన్నది జ్ఞాపకం చేసుకోవాలి. నా ప్రియ దేవుని బిడ్డలారా, నీ నివాస స్థలములో చెడుతనం ఉండకూడదు, నీ నివాస స్థలములో పాపములు ఉండకూడదు. నీ నివాస స్థలములో ఏముండాలంటే దేవుని వాక్యం ఉండాలి, దేవుని భక్తి ఉండాలి, దేవుని ప్రేమను పొందుకునేటువంటి స్థితి మనం కలిగి ఉండాలి. యెహోషువ తెలియపరుస్తున్నాడు, మీరు ఏ రీతిగా ఉండండి, ఎలాగైనా ఉండండి, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదమని తెలియపరుస్తున్నాడండి. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మన నివాసాల్లో దేవుని వాక్యం ఉండాలండి. దేవుని యొక్క సన్నిధి మన కుటుంబాల్లో ఉండాలి, దేవుని యొక్క కృప ఉండాలి, దేవుని యొక్క గొప్ప కార్యాలు మన జీవితాల్లో చూడాలంటే మన జీవితాలు వర్ధిల్ల చేయబడేటువంటి రీతిగా, అనగా దేవునిచే వర్ధిల్లేటువంటి స్థితి మనం కలిగి ఉండాలని పరిశుద్ధాత్ముడు తెలియపరుస్తున్నాడు. ఒక మూడు మాటలుగా మనం చూడగలిగినట్లయితే, మొదటి మాట, నీతి ఉన్నప్పుడు నీ కుటుంబము వర్ధిల్ల చేయబడుతుంది. రెండవ మాట, దేవుని గురించిన స్తుతి ఉన్నప్పుడు నీ కుటుంబం వర్ధిల్ల చేయబడుతుంది. మూడో మాట, ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు దేవుడు నీ నివాస స్థలమును వర్ధిల్ల చేస్తాడండి. మొదటి మాట మనం చూద్దాం. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ముప్పై మూడవ వచనాన్ని జాగ్రత్తగా మనం చూడగలిగినట్లయితే, కుటిలవర్తనుడు యెహోవాకు అసహ్యుడు, యథార్థవంతులకు ఆయన తోడుగా నుండును.
భక్తిహీనుల ఇంటి మీదకి యెహోవా శాపము వచ్చును, నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదిస్తాడంటండి. ఇక్కడ మనం గమనిస్తూ ఉంటే మన కుటుంబాలు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, కొన్ని కొన్ని సందర్భాల్లో శోధనకరంగా, లేకపోతే కొన్ని కొన్ని సందర్భాల్లో అవమానకరంగా ఉండటానికి గల కారణం ఏంటంటే ఏదో భక్తిహీనమైనటువంటి స్థితిలో మనం ఉన్నామేమో. కనుక ఆ భక్తిహీనమైనటువంటి స్థితిని మనం తీసివేసి దేవునిదే ఆశీర్వదింపబడేటువంటి, దేవునిచే వర్ధిల్ల చేయబడేటువంటి అట్టి కృపతో మనం నింపబడాలంటే మన నీతి దేవునికి కనపడేటువంటి స్థితి మనం కలిగి ఉండాలి. చాలామందిని మనం చూసి నీ మాట, నీ జీవితం, నీ బ్రతుకు మార్చుకోరా, నీ స్థితిగతులు మార్చుకోరా అంటే అంటాడు, నాకు తెలుసులే ఎలాగ ఉండాలి, ఏం చేయాలంటారు. కానీ దేవునిచే వారి జీవితాలు మార్చగలిగితే దేవుని ఇష్టానుసారంగా వాళ్ళని మలుచుకుంటాడు. హల్లెలూయా. కనుక మన నివాస స్థలములో ఏముండాలంటే నీతి ఉండాలండి, నమ్మకం ఉండాలి, యథార్థత ఉండాలి, పరిశుద్ధత ఉండాలి. ఇక్కడ చూస్తూ ఉంటే నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదిస్తానటండి. కనుక మన కుటుంబాల్లో దేవునిచే ఆశీర్వదింపబడాలన్నా, వర్ధిల్ల చేయబడాలన్నా మొదటిగా ఏముండాలి? నీతి ఉండాలి, నిజాయితీ ఉండాలి, నమ్మకం ఉండాలి. నీతి, దేవుని యొక్క నీతి మన మన యొక్క జీవితాల్లో కనపడాలండి. ఆయన నీతిమంతుడు, నిందారహితుడు, నమ్మకమైన దేవుడు, నిజమైన దేవుడై ఉన్నాడు. ఆయన యందు మనం నీతి కనపరచగలిగినట్లయితే తప్పకుండా నీ కుటుంబంలో ఏమి ఉన్నా లేకపోయినా, ఏ స్థితిలో నీ కుటుంబం ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో నీ కుటుంబం ఉన్నా తప్పకుండా నీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. రెండో పాయింట్ కింద మనం చదువుకున్న పాయింట్, రెండో పాయింట్ చూస్తే మన కుటుంబాల్లో మన నివాసాల్లో ఏముండాలంటే దేవుని గూర్చిన స్తుతి ఉండాలి, కృతజ్ఞతాబద్ధులమై ఉండాలి. దేవుడు మన జీవితంలో చేసిన ప్రతి కార్యాన్ని బట్టి ప్రభువుని స్తుతించి ఆరాధించి మహిమపరిచే వారమై మనము ఉండాలి. చూద్దామాట కీర్తనలు నూట పద్దెనిమిదవ కీర్తన, కీర్తనాకారుడు తెలియపరుస్తున్న మాటలు చూద్దాం. కీర్తనలు నూట పద్దెనిమిదవ కీర్తన పదిహేనవ వాక్యాన్ని చదువుకుందాం. నీతిమంతుల గుడారములో రక్షణ గుర్చిన ఉత్సాహ సునాదమును వినబడును, యెహోవా దక్షిణహస్తము సాహస కార్యములను చేయును. హల్లెలూయా. ఇక్కడ చూస్తూ ఉంటే నీతిమంతుల గుడారములో ఏముంటుందంట? రక్షణ గూర్చిన ఉత్సాహ గానము సునాదము వినబడుతుంది. యెహోవా దక్షిణహస్తము సాహస కార్యములను చేస్తుందండి. నిజమే, దేవుడు ఎన్నో అద్భుత ఆశ్చర్యకార్యాలు మన జీవితంలో చేసి ఉన్నారు, చేస్తూనే ఉన్నారు. కనుక మన కుటుంబాల్లో ఏముండాలంటే దేవుడు మన కొరకు చేసిన ప్రతి అద్భుత కార్యాన్ని ఆయనకి స్తుతించి, ఆరాధించి, ఘనపరిచి, మహిమపరిచే వారమై మనము ఉండాలి. నీతిమంతుల గుడారములో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము విడబడునండి. దేవుడు నన్ను రక్షించాడు, దేవుడు నన్ను కాపాడాడు, నా కుటుంబాన్ని దేవుడు పోషిస్తున్నాడు, నా కుటుంబం పక్షాన దేవుడు తోడుగా ఉన్నాడు, దేవుడు లేనిదే మా జీవితాలు స్థిరపరచలేవు, దేవుడు ఉండబట్టే మాకు రక్షణ భాగ్యం ఇచ్చాడు, దేవుడు మనల్ని పరిశుద్ధులుగా మార్చాడు, దేవుడు మమ్మల్ని నీతిమంతులుగా మార్చాడు, దేవుని యొక్క గొప్ప కృప మాకు తోడుగా ఉన్నదని మనం ఉత్సాహగానము సునాదము దేవునికి వినపడే స్థితి మనం కలిగి ఉండాలి. ఎప్పుడైతే ఈ గొప్ప తలంపు, ఈ గొప్ప ఉద్దేశములు, ఈ నీతి మన గుడారంలో ఉంటుందో తప్పకుండా మన కుటుంబంలో దేవుడు ఉండును గాక. ఆమేన్. దేవుడు కనుక మన కుటుంబాల్లో ఉన్నాడనుకోండి, ఎంత సమాధానమో, ఎంత ఆనందమో, ఎంత సంతోషమో. ఈనాడు చూస్తూ ఉంటే కుటుంబాల్లో దేవుడు ఉండాల్సింది పోగొట్టి, హృదయాల్లో దేవుడు ఉండాల్సింది పోగొట్టి, మన యొక్క దేవుని యొక్క సన్నిధిలో ఆయన కృపలో మనం ఎదగాల్సింది పోగొట్టి వేరే వేరే వాటి కోసం వేగిరి పడుతున్నారు, వేరే వేరే వాటి కోసం ఆలోచన కలిగి ఉంటున్నాడు. కానీ నా ప్రియా దేవుని బిడ్డలారా, ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో నీ జీవితము, నీ కుటుంబము, నీ స్థితిగతులు ఆశీర్వాదకరంగా వర్ధిల్లించ వర్ధిల్లబడేటువంటి స్థితిగా నీవు మార్చబడాలంటే తప్పకుండా నీ కుటుంబంలో దేవుని గుర్చిన రక్షణ సునాదము దేవునికి వినబడే స్థితి కలిగి ఉండాలి. దేవునికి స్తుతి కలుగునుగాక. ఆమేన్. కనుక దేవుణ్ణి స్తుతించి ఉత్సాహగానము చేసేవారి పక్షాన ఎవరుంటారంట? యెహోవా దక్షిణహస్తము సాహస కార్యములు చేయును, యెహోవా దక్షిణహస్తము మహోన్నతమాయను, యెహోవా దక్షిణహస్తము సాహస కార్యములు చేయిస్తుందండి. దేవుడు మన జీవితంలో సాహస కార్యాలు అంటే అద్భుత కార్యాలు, ఊహించలేని కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చేయాలంటే మన కుటుంబంలో దేవుణ్ణి స్తుతించి ఆరాధించి మహిమపరిచే వారమై మనము ఉండాలి. అందుకని మనం చూస్తూ ఉంటే చాలామంది భక్తుల యొక్క జీవితంలో ఏమి ఉన్నా లేకపోయినా ఉన్న దాంట్లోనే ఆనందంగా ఉంటారు, ఉన్న దాంట్లోనే సంతోషంగా ఉంటారు, ఉన్న దాంట్లోనే దేవుడిని మహింపరుస్తూ ఉంటారు. అట్లా అట్టి రీతిగా ఆ మనసు, ఆ తగ్గింపు, ఆ విధానము కలిగిన వాడిని దేవుడు తప్పకుండా హెచ్చిస్తాడండి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. కనుక దేవుని యొక్క అద్భుత ఆశ్చర్య ఆశ్చర్యకార్యాలు ఎలాగుంటాయంటే కంటికి కనపడవు, చెవికి వినపడవు, హృదయానికి గోచరము కాని అద్భుత కార్యములు దేవుడు జరిగించును గాక. ఆమేన్. మూడో పాయింట్ మనం చూడగలిగినట్లయితే, ఆయన యందు భయభక్తులు ఉన్నప్పుడు దేవుడు నీ నివాస స్థలమును వర్ధిల్ల చేస్తాడంటండి. ఇప్పుడు మనం భయము భక్తి కలిగి ఉండాలి. కీర్తనకారుడు తెలియపరుస్తున్న నూట ఇరవై ఎనిమిదో కీర్తనలు మనందరికీ తెలుసుగా.
ఒకసారి చూడగలిగినట్లయితే ఆ మాటలు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. ఇంకా చూస్తే నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్ష వలి వలె నుండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవల మొక్కల వలె నుందురు. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగూ ఆశీర్వదింపబడును. సీయోనులోండి యెహోవా నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ జీవితకాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచిదవు, నీ పిల్ల పిల్లలు నీవు చూచిదవు. ఇశ్రాయేలు మీద సమాధానముండును గాక. ఆమేన్. చూడండి, ఈ నూట ఇరవై ఎనిమిదో కీర్తన యాత్రా కీర్తనలో దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటే ఎన్ని ఆశీర్వాదాలు. తన యొక్క రాబడి దేవుడు దీవిస్తాడు, కుటుంబాన్ని ఆశీర్వదిస్తారు, బిడ్డల యొక్క తరతరాలు చూసేటువంటి ఆయుష్ దేవుడు దయచేస్తాడు. ఇంకో మాట మనం చూద్దాం. జెఫన్యా గ్రంథము జెఫన్యా గ్రంథము మూడవ అధ్యాయము ఏడవ వచనం నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. జెఫన్యా గ్రంథము మూడవ అధ్యాయం ఏడవ వచనం, దాని విషయమై నా నిర్ణయం అంతటికి చొప్పున మీ నివాస స్థలము సర్వనాశనము కాకుండానట్లు నాయందు భయభక్తులు కలిగి శిక్షకు లోబడుదురని నేను అనుకొంటిని, కానీ వారు దుష్క్రియలు చేయుట యందు అత్యాశ గలవారైతిరి. చూడండి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరి కుటుంబాలైతే దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటారో వారి కుటుంబాలు దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. మన భక్తి మన భయం ఎలాగ ఉండాలంటే దేవుణ్ణి ప్రేమించే భక్తి కలిగి ఉండాలి. దేవునికి భయపడే భక్తి మనం కలిగి ఉండాలి. ఆనాడు అబ్రహాము గారిని యెహోవా దేవుడు టెస్ట్ చేశాడు. అబ్రహాము, అబ్రహాము, నీవు అమితముగా ప్రేమిస్తున్నావు, నీ ఇస్సాకు అయినటువంటి నీ కుమారుణ్ణి నాకు బలిగా ఇవ్వు అన్నప్పుడు అబ్రహాము వెనుకం చేయలేదండి. కుమారుని బలిగా ఇవ్వటానికి తను దేవుని మీద ఎంతో భక్తి కలిగి ఉన్నాడు, ఎంతో నమ్మకం కలిగి ఉన్నాడు. కనుక పెందల కాడనే లేచి తన కుమారుణ్ణి గాడిదని పనివాడిని తీసుకొని బలి ఇవ్వటానికి తను బయలుదేరి వెళ్ళాడండి. అదే రీతిగా దేవుడు మనల్ని ఏమన్నా అడుగు, మనం ఏమన్నా అమితముగా ప్రేమించేదాన్ని దేవుడు అడిగాడు అనుకోండి, మనం వెంటనే ఏమంటామంటే, ప్రభువా ఏంది ప్రభువా నువ్వే ఇచ్చి నువ్వే అడుగుతున్నావు ఏంది, లేకపోతే దాక్కుంటారు, లేకపోతే యోనాలాగా దాక్కోవటం, ఒక ప్రాంతానికి వెళ్ళమంటే ఇంకో ప్రాంతానికి వెళ్ళటం, అలాంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. కానీ అబ్రహాము దేవుని మాట విని తూచా తప్పకుండా పాటించ పాటించడానికి గల కారణం ఏంటంటే అబ్రహాము హృదయం నిండా దేవుని భక్తితో నింపబడిందండి. హల్లెలూయా. ఈనాడు చాలా మందికి దేవుడంటే భయం లేదు, దేవుడంటే భక్తి లేదు, దేవుడంటే ప్రేమ లేదు, దేవుడంటే నమ్మకము లేదు. ఎప్పుడైతే నా ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని యందు మనం అమితమైనటువంటి భక్తి, అమితమైనటువంటి నమ్మకము, అమితమైనటువంటి విశ్వాసము, అమితమైనటువంటి గొప్ప తలంపులు, గొప్ప కార్యాలు దేవుడు నా పక్షాన చేయగలనటువంటి అట్టి ఆత్మీయమైనటువంటి బలము, జ్ఞానము, బుద్ధి మనకు ఉండగలిగినట్లయితే తప్పకుండా నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా మార్చునుగాక. ఆమేన్.
మన భక్తి ఎలాగుండాలంటే సింహాల బోన్లో పడవేస్తానన్నా కానీ ప్రార్థన చేయటం ఆపకూడదండి. దానియేలు వలె దానియేలుకున్న భక్తి ఎంత గొప్ప భక్తో. దానియేలు ప్రార్థన చేస్తే తనను ఎప్పుడు పట్టుకొని ఎప్పుడు సింహాల బోన్లో పడేయాలని తన శత్రువులు ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ తను ప్రార్థన చేసి ఆపాడా? ఆపలా. అదా ప్రకారం ప్రార్థన చేశాడు, పట్టుకున్నారు, సింహాల బోన్లో పడవేశాడు. కానీ దానియేలుకి దేవుని మీద ఉన్నటువంటి భక్తిని బట్టి, నమ్మకాన్ని బట్టి, విశ్వాసాన్ని బట్టి దేవుడు సింహాల నోళ్ళు మూసేశాడండి. కొన్ని కొన్ని సందర్భాల్లో గర్జించు సింహాల అపవాది కూడా మన మీదకి ఎదురవుతాడు. మన కుటుంబాల్లో బంధువులు అనేకమైనటువంటి రీతిగా అవమానపరుస్తూ, దూషిస్తూ, హేళన చేస్తూ, అనేకమైనటువంటి చెడు మాటలు మాట్లాడుతున్నప్పుడు మనం ఏం చేయాలంటే మన దృష్టి దేవుని మీద ఉండాలి. దేవుని యందు మనం అమితమైన అమితమైనటువంటి భక్తి కలిగి ఉండి ఆయన దృష్టిలో మనం నమ్మకముగా, నీతిగా, నిజాయితీగా దేవునికి ఇష్టానుసారమైనటువంటి జీవితం మనం ఈ లోకములో జీవించగలిగితే నీకున్న ప్రతి విధమైనటువంటి సమస్య నుంచి నా ప్రభువు విడుదల దయచేయునుగాక. ఆమేన్. కనుక మన నివాస స్థలములో ఏముండాలంటే దేవునికి సంబంధించినటువంటి స్తుతి ఉండాలి. దేవుని సునాద గీతములు, ఉత్సాహ గానములు, దేవుడు మనల్ని రక్షించినటువంటి పాటలు పాడాలి. కుటుంబం అంతా కూడా భక్తి కలిగి ఏ కుటుంబంలో అయితే కుటుంబ ప్రార్థన జరిగిద్దో, ఏ కుటుంబం అయితే దేవునిచే కట్టబడుతుందో, ఏ కుటుంబం అయితే దేవునిచే నడిపింపబడుతుందో ఆ కుటుంబము దేవుడు ఆశీర్వాదకరంగా మార్చునుగాక. ఆమేన్. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, నీ నివాస స్థలములో నీ కుటుంబంలో నుండి చెడుతనమును, పాపమును తొలగించి వేసి నీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి చెడు కార్యాలు, చెడు తలంపులు, చెడు పాపము, దేవునికి అయిష్టమైనటువంటి సమస్తము తీసివేయాలని వాక్యము తెలియపరుస్తుందండి. వాటిని తీసివేసి దేవుని వాక్యమునకు చోటిచ్చినప్పుడు దేవుడు నీ నివాస స్థలమును, నీ కుటుంబమును ఆత్మతోనూ, ప్రేమతోనూ, సమృద్ధితోనూ, ఐక్యతతోనూ, ఆరోగ్యములోను వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ శ్రేష్టమైనటువంటి ఈ యొక్క శనివారం విజ్ఞాపన ప్రార్థనలో ప్రభు సూటిగా నీతో, నాతో, మనందరితో మాట్లాడుతున్నాడు. నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయాలని దేవుడు తెలియపరుస్తున్నాడు. కనుక నీ నివాస స్థలములో, నీ కుటుంబంలో, నీ వ్యక్తిగతంగా ఏ పాపముందో, ఏ మాటలు ఉన్నాయో, ఏ ఆలోచనలు ఉన్నాయో వాటిని కనుక నీవు విడిచిపెట్టుకొనగలిగితే, నీ నివాస స్థలములో నీతి ఉన్నప్పుడు, నీ కుటుంబంలో దేవుని గుర్చిన స్తుతి ఉన్నప్పుడు, నీ కుటుంబంలో ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటూ దేవుడు నీ నివాస స్థలములో వర్ధిల్ల చేస్తాడని తెలియపరుస్తున్నాడు. కనుక అట్టి కృప, అట్టి కాపుదల దేవుడు మనకు దయచేసి మన కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. ఈ శ్రేష్టమైనటువంటి మాటలు దేవుడు మన వినికిడిలో ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
కృపామయుడా, ప్రేమమయుడా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తెలియపరుస్తున్నాం మా తండ్రి. ఇదిగో ప్రభు, బహుసూటిగా మీరు మాతో మాట్లాడారు తండ్రి. నీ నివాస స్థలమును వర్ధిల్ల చేస్తానని తెలియపరిచావు తండ్రి. దేవా, మా కుటుంబాల్లో ఏ ఉండాలి, ఏ ఉండకూడదు సమస్తం బహుసూటిగా తెలియపరిచావు. మా కుటుంబంలో తండ్రి నీ వాక్యం ఉండాలి, మీరు ఉండాలి, నిన్ను స్తుతించాలి, ఆరాధించాలి, నీ యందు అమితమైన భక్తి కలిగి ఉండాలని తెలియపరిచావు తండ్రి. అట్టి కృపతో మమ్మల్ని మీరు నడిపించండి ప్రభువా. ఇదిగో ప్రభా, నీ బిడ్డలు నీ మాటలు వింటున్నప్పుడే వారి కుటుంబంలో ఉన్నటువంటి స్థితిగతులు మార్చండి తండ్రి. వారి కుటుంబంలో మీరుండండి ప్రభువా. వారి కుటుంబంలో ఉన్నటువంటి పాపము తొలగించండి. వారి కుటుంబంలో ఉన్నటువంటి చెడు కార్యములు తొలగించండి. వారి కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి అపవాద కార్యములు యేసు నామములో మీరు తొలగించుదురుగాక. వారి కుటుంబాల్లో, మా కుటుంబాల్లో మీరుండమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇదిగో ప్రభా, మీరు మా కుటుంబంలో ఉంటే ప్రేమ తండ్రి, మీరు మా కుటుంబంలో ఉంటే ఆనందము తండ్రి, మీరు మా కుటుంబంలో ఉంటే చెప్పసఖ్యము కానీ ఆత్మీయమైనటువంటి శక్తిని పొందుకుంటామని తెలియపరిచావు తండ్రి. గొప్ప దేవ, ఇదిగో తండ్రి, ఆత్మీయతలోను, ప్రేమలోను, సమృద్ధిలోను, ఐక్యతలోను, ఆరోగ్యములోను వర్ధిల్ల చేస్తానని తెలియపరిచావు తండ్రి. దేవా, ఇదిగో ప్రభా, మా కుటుంబంలో నీతి ఉండాలని తెలియపరిచావు తండ్రి. ఇదిగో తండ్రి, మా కుటుంబాల్లో స్తుతి ఉండాలని తెలియపరిచావు తండ్రి. మా కుటుంబాల్లో భక్తి ఉండాలని తెలియపరిచావు తండ్రి. ఆ నీతి, ఆ స్తుతి, ఆ భక్తి మేము కలిగి ఇదిగో ప్రభా, మా జీవిత కాలం అంతయు మిమ్మల్ని స్తుతించి, ఆరాధించి, ఘనపరిచి కొనియాడేటువంటి అట్టి కృప దయచేసి కుటుంబాలు కుటుంబాలుగా మీరు ఆశీర్వదించి దీవించి వర్ధిల్ల చేయమని నీ మాటలు వింటున్నటువంటి నీ బిడ్డల జీవితాల్లో ఒక నూతన కార్యము, అద్భుత కార్యము, ఆశ్చర్యకార్యము మీరు జరిగించమని మీకే మహిమ, మీకే ఘనత, మీకే ప్రభావములు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన కృపయు, పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి సహవాసమును ఈ ప్రార్థనలో కూడి ఉన్న బిడలకును, దూరాన సమీపాన మాటలు వింటున్నటువంటి బిడలకును, సార్వత్రిక సంఘమునకును దేవుడు వారికి నివాస స్థలముగా ఉండి వారిని వర్ధిల్ల చేసి వారి ఆలోచన తలంపులు, వారి స్థితిగతులు మార్చి వారిని సమృద్ధిగా ఆశీర్వదించి దీవించునుగాక. ఆమెన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన కృప మీ అందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు.